హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఆలూఫ్రై అండి. ఎంతో సింప్లీ అయిన ఈ ఆలూఫ్రై లంచ్ బాక్స్లోకైనా పిల్లలకి ఎంతో ఇష్టంగా తినేస్తారండి. ఈ ప్రాసెస్ అనేది మనం ఒక్కసారి ఈ వీడియోలో చూసేద్దామా అండి. నేను ఈ ఆలుగడ్డ ఫ్రై కోసం హాఫ్ కేజీ అనేది తీసుకున్నానండి. ఫస్ట్ మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాము. 3 స్పూన్స్ అని ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఈ ఆలుగడ్డ ఫ్రై ఎంతో మంచిగా వచ్చిందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ పీల్ చేసుకున్న ఆలుగడ్డ ఈ విధంగా కట్ చేసుకోవాలి సన్నగా. మనం ఆయిల్లో అనేది ఫ్రై చేసుకోవాలి ఆలుగడ్డ అనేది. ఇలా మనం ఫ్రై చేసుకుంటే మంచిగా ఉంటుందండి ఆయిల్లో అనేది ఆలుగడ్డ. తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడే మనం ఇలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఆలుగడ్డ హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటున్నామండి. తగినంత కరివేపాకు అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా మళ్ళీ ఇంకోసారి మంచిగా కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు అనేది వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ ఆలూఫ్రై పిల్లలకి ఎంతో బాగా నచ్చుతుంది, ఇష్టంగా తినేస్తారు. ఇలా ఒక 5 మినిట్స్ మనం కలుపుకొని ఒక 10 మినిట్స్ దాకా సిమ్లో అనేది మూత పెట్టుకొని ఉంచుకుందామండి. దీనికి కావాల్సిన మసాలా వచ్చేసి కొబ్బరి కారం అనేది పట్టుకోవాలి. ఒక కప్పు వచ్చేసి కొబ్బరి తురిమింది వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వచ్చేసి కారం అనేది తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక 4 దాకా ఎల్లిపాయలు అనేది ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి కొబ్బరి కారం అనేది. ఎంతో సింప్లే అండి ఇది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఫ్రై అయిన ఆలూలోకి మనం ఈ మసాలా అనేది వేసుకోవాలండి. ఒకసారి మనం ఇలా కలుపుకొని మనం మిక్స్ చేసుకున్న కొబ్బరి కారం అనేది ఈ ఆలూ ఫ్రైలో వేసుకోవాలి. ఇలా ఒకసారి ఒక 5 మినిట్స్ దాకా ఈ విధంగా మనం అంతా కలిసేలాగా కలుపుకుంటే చాలు అండి. ఎంతో టేస్ట్గా ఉండే ఆలూఫ్రై అండి ఇది. చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. ఎంతో సింప్లీ ఉందండి, ప్రాసెస్ కూడా ఎక్కువ లేదు. ఒక 20 మినిట్స్లో అయిపోతుంది. హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి అనేది తీసుకుంటున్నాను. ఒకసారి ఇలా ఈ విధంగా మనం ఒకసారి కలుపుకోవాలి.
ఒక 5 మినిట్స్ దాకా మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన ఆలూ ఫ్రై is ready అయిపోయిందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర అనేది వేసుకుందాం ఆలూ ఫ్రైలోకి. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన ఆలూ సింప్లీ ఫ్రై అండి ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Like and share and subscribe చేయటం మర్చిపోవద్దండి. Thank you for watching my videos అండి. Bye bye.